గొల్ల కుర్మ, ఆరే బారే, లేకుంటే మున్నూరు కాపు, గొల్ల, తర్వాత దాదాపు ఎక్కడ చూసినా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు తప్ప మనకు వేరే అగ్రవర్ణ అగ్రవర్ణాలకు సంబంధించిన కుటుంబాలు ఊరికి ఒకటి రెండు ఎక్కడన్నా ఉంటే ఉండవచ్చు అంతే. దాదాపు ఉన్న వాళ్ళు కూడా అందరూ కాగజ్నగర్కి రావడము, హైదరాబాద్ పోవడము, ఎక్కడో సిటీలలో సెటిల్ అయిపోయింది. మరి ఈ రకంగా ప్రభుత్వము బీసీలు ఇంత జనాభా ఉన్నా కూడా బీసీలను అసలు వీళ్ళకి ఏం తెలియదు అని గుడ్డోల్లాగా చే చేయడం అంటే అంటే బీసీలు అసలు ఇప్పటికీ రగిలిపోవాలి. అసలు బీసీలకు ఇంత అన్యాయం జరుగుతుందంటే రగిలిపోయి పిలుపు ఇస్తే ఉద్యమము. కానీ మన బీసీలు పరిస్థితి ఎట్లా, ప్రతి ఒక్కరు దాదాపు ఏదో ఒక యాక్టివ్గా తిరిగే వాళ్ళు కోరికలు ఉంటాయి. సర్పంచ్ కావాలో, ఎంపీటీసీ కావాలో, జెడ్పీటీసీ కావాలో, ఎమ్మెల్యే కావాలో, ఏదో కావాలన్న కోరిక ఉంటుంది. ఇక్కడ మనం చురుకుగా పర్మిషన్ లేకుండా మీటింగ్ పోవడం కూడా తప్పవుతుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇక్కడ కోనప్ప కానీ, తర్వాత బీజేపీకి సంబంధించి హరీష్ బాబు కానీ, ఇంకా ఎవరైనా మన బీఆర్ఎస్ సంబంధించి ప్రవీణ్ కుమార్ కానీ వాళ్ళ పర్మిషన్ లేకుండా కదిలేటట్టు కూడా ఉండదు. అంటే జనరల్ వాళ్ళ కాన్సెప్ట్ అది. కానీ బీసీలు గమనించాలి, ఎన్ని రోజులు ఇట్లా మనం మోయడం, మన హక్కుల కోసం మనము కులాలకు అతీతంగా బీసీలు ఐక్యం కావాలంటే పార్టీలకు అతీతం కూడా మనం రావాల్సిన అవసరం ఉంటుంది. పార్టీలు ఈ రోజు ఒక పార్టీ, రేపు రెండో పార్టీ మనం చూస్తూనే ఉన్నాం. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి రెడ్డిల పాలన, లేకుంటే రావుల పాలన, వెలమల పాలన తప్ప బహుజనుల పాలన ఎప్పుడు రాలే. రానియద్దు అని వాళ్ళు ప్లాన్గానే కొంత మనము పోటీకి పోతామనేసరికి వాళ్ళు ఏ రకం కట్టేసిందంటే డబ్బు లేని రాజకీయంలో ఎవడు అడుగు పెట్టద్దు అన్నట్టు వాళ్ళు ఆ కాన్సెప్ట్ని ముందుకు తీసుకెళ్ళి వందల కోట్ల రూపాయలు పెడితే తప్ప ఎమ్మెల్యే పదవి పోటీకి చేసే పరిస్థితి లేదు. సర్పంచ్ ఎలక్షన్ ఐదు నుంచి పది లక్షలు పెడితే తప్ప సర్పంచ్ ఎలక్షన్ పోటీకి పోయేటట్టు లేదు. మరి ఈ రకంగా వాళ్ళు ఎందుకు చేసిండ్లు? ఫ్రీగా ఉంటే అందరూ వస్తారు కదా, డబ్బులు కాంపిటీషన్ పెడితే ఎవరు రారు రాజకీయంలో, వీళ్ళు జెండాలు మోసుకుంటారు ఉండాలన్న ఉద్దేశంతో ఈ డబ్బులు దినదినము ప్రతి ఐదు సంవత్సరాలకు మనం పెరుగుతూనే ఉంది కానీ తగ్గుతలేదు. నేను రెండు వేల మూడులో పోటీ చేసినప్పుడు కేవలం ఒక యాభై వేల రూపాయలతో నేను ఇండిపెండెంట్ క్యాండిడేట్ గా తిరిగిన టూ థౌజండ్ త్రీ are ఫోర్లో. అదే టూ థౌజండ్ నైన్కి వచ్చేటి మామూలుగా తిరిగితేనే ఐదారు లక్షలు నేను ఓన్గా పెట్టుకున్నా, రెండు మూడు వెహికల్ పెట్టి. కానీ ఇప్పుడు టూ థౌజండ్ నైన్కు ఇప్పుడు చూస్తే ఒక మినిమం అట్టిగా ఇరవై ఐదు లక్షలు లేని మనం బయట తిరగలేమనేటట్టు చేసి చేసింది.
ఇప్పుడు మినిమం అట్టిగా గెలవడం కోసం కాదు, జస్ట్ పోటీలో ఉందామంటే ఒక ఇరవై ఐదు లక్షలు మనము వెహికల్ ఖర్చు, తిండి ఖర్చు, ఒక యాభై మంది కార్యకర్తలకు ఇరవై ఐదు లక్షలు యాభై లక్షలు ఖర్చు పెట్టాలి. అంటే ఈ రకంగా వాళ్ళు కావాలని బీసీలు ముందుకు రావద్దు, ఎస్సీలు ముందుకు రా ఎస్సీ ఎస్టీలో ఇప్పుడు ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎందుకున్నారు? ఎస్సీ ఎస్టీలకు అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ వాళ్లకు రాజ్యాంగంలో హక్కు కల్పించిండ్రు, పొలిటికల్ రిజర్వేషన్స్ వాళ్ళకు ఉన్నాయి. రేపు ఆ పొలిటికల్ రిజర్వేషన్ తీస్తే ఒక్క ఎస్టీ కూడా ఎమ్మెల్యే ఉండడు, ఒక్క ఎస్సీ కూడా ఎమ్మెల్యే ఉండడు. ఒకరిద్దరు ఉండవచ్చు ఇప్పుడు, ఇప్పుడు ఏమన్నా ఇది అయితే, కానీ భవిష్యత్తులో ఎస్సీ ఎస్టీ ఎమ్మెల్యేలు అనేది కనబడదు. కాబట్టి పొలిటికల్ రిజర్వేషన్స్ అనేది అవసరం మనకి. ఇప్పుడు బీసీ ఉద్యమం ఇప్పుడు ఒకటే ఈ జనాభా లెక్కలతోటే మనకు కాళ్ళు అంటే మనల్నే మీరు పోయి కొట్లాడులే అన్నట్టు మంచి పని చేసిండు రేవంత్ రెడ్డి. ఇది ఒక పని బీసీలకు కొంత అన్న చైతన్యం వస్తుంది. ఈ రోజు మనం చూస్తున్నాం స్టేట్ లో ప్రొఫెసర్స్, రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్లు ప్రతి ఒక్కరూ అరే ఇంత అన్యాయం జరగంగా నేను కూకుంటే నేను ఎందుకు బతికేందుకు అనే ఆ రకంగా మనకు ఓపెన్ కనబడుతుంది కదా. వీళ్ళు మన డబ్బులతోటి సర్వే చేసినప్పుడు మనకు ఎందుకు చూపెట్టారు లెక్కలు? ఇప్పుడు కుటుంబ వన్ డేలో టూ థౌజండ్ సెవెంటీన్లో కేసీఆర్ సర్వే చేసిండు, వాళ్ళ కార్యకర్తలతో చేసిండా, అంతా గవర్నమెంట్ ఎంప్లాయీస్ తోటి మనం కట్టే జీత పైసల ట్యాక్స్లతోటి వాళ్ళు జీతాలు తీసుకుంటున్నారు. ఆ సర్వే బయట ఎందుకు పెట్టద్దు? ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా దాదాపు యాభై రోజులు ప్రభుత్వ ఉద్యోగులతోటి సర్వే చేయించిండు. ఎవరి డబ్బులు? మన డబ్బులు. మన డబ్బులతోటి సర్వే చేయించి అది మనకెందుకు చూపెట్టద్దు? చూపెట్టి తెలుస్తుంది ఇప్పుడు అతని భాగవతం తెలిసిపోతుంది. అంటే ఫేక్ సర్వే వాళ్ళు పెట్టరు. మరి ఇప్పటికైనా మనము ఏకతాటిపై రావాలి, పార్టీలకు అతీతంగా. ఎన్ని రోజులైతే మనం పార్టీలను వాళ్ళే వాళ్ళకు భయపడితే వాళ్ళు భయపెట్టిస్తారు. నా సంఘము, నా బీసీ కాన్సెప్ట్ మీద ఒక సమావేశం జరుగుతుంది, నేను వెళ్తా, సరే అతడు నీకు టికెట్ ఇవ్వకపోవచ్చు, కానీ ఇక్కడ చరిత్రలో నిలుస్తావు. ఇప్పుడు ఒక ఎమ్మెల్యేగానో ఒక ఎంపీటీసీగానో ఒక జెడ్పీటీసీగా చేస్తే ఒక ఐదు సంవత్సరాలు ఉంటాం అంతే. కానీ ఒక మార్పు కోసం కొట్లాడితే తరతరాలుగా గుర్తు పెడతారు. ఉదాహరణకు అంబేద్కర్, జ్యోతిబా ఫులే, సావిత్రిబాయి ఫూలే, ఇలా సంఘ సంస్కర్తలను మనం ఎందుకు గుర్తు చేసుకుంటున్నాం? తరతరాలు వందల సంవత్సరాలు, నూట ముప్పై మూడో జయంతి అని, రెండు వందల వర్ధంతి అని మనం ఎందుకు చేస్తున్నాం అంటే మనం పుట్టినము, పుట్టుక మన చేతిలో లేకపోవచ్చు, సచ్చే వరకు పని చేసుడు మాత్రం మన చేతిలో ఉంది. కాబట్టి మనం ఇక్కడ ఒక ఈ రోజు ఒక ఎయిట్ మెంబర్స్ తోటి ఈ సమావేశం జరుగుతుంది. రేపు ఎనభై వేల మందితోటి మీటింగ్ జరగవచ్చు, జరుగుతుంది కూడా. పెద్ద విశేషం ఏం లేదు.
ఎనభై వేల మందితోటి జరుగుతుంది. కానీ మార్పు అనేది ఒకటేసారి రాదు. ఏదైనా ఒక స్టార్టింగ్ అడుగు వేస్తేనే మనం రెండో స్టెప్ వేస్తాం. కాబట్టి మనకు అన్యాయం అయితే జరుగుతుంది, దానికి ఎలాంటి ఇది లేదు. ఆ అన్యాయం జరుగుతుంది కాబట్టి మనము ఐక్యంగా ఉండి మన వాయిస్ ని మళ్ళీ మనము పబ్లిక్ లో తీసుకువెళ్ళాలి. విలేజ్లలో ఇప్పుడు వాళ్ళకి తెలియదు చాలా మందికి ఈ బీసీ లెక్కలు ఇదంతా నైన్టీ నైన్ పర్సెంటేజ్ ఎవ్వడు దీన్ని పట్టించుకోడు. ఎందుకంటే వాళ్ళకు.